Hi friends, welcome to Sri Krishna Travels. నేను ఈరోజు బీబీనగర్ ఎయిమ్స్ హాస్పిటల్కి అయితే వచ్చిన. ఇక్కడ బ్యాక్ పెయిన్ వస్తుంది కదా, ఇక్కడైతే చూపించుకున్న. ఈ పేపర్లు అయితే చూడండి. ఇక్కడ బీబీనగర్ ఎయిమ్స్ హాస్పిటల్. ఈ హాస్పిటల్లో అయితే చాలా మంచిగా రెస్పాన్స్ అవుతారు, చాలా మంచిగా చూస్తురు. ఆ, నాకైతే బ్యాక్ పెయిన్ వస్తుందని ఆర్థో కాడకి వెళ్ళిన, ఆర్థో డాక్టర్ దగ్గరికి. అక్కడైతే చాలా మంచి, ఇక్కడ అయితే ఈ ఎయిమ్స్ హాస్పిటల్లో అన్నిటికీ చూస్తున్నారు. బ్యాక్ పెయిన్కు కానీ, కండ్లకు కానీ, ఇక్కడ చాలా మందికి అయితే చూస్తున్నారు. అన్ని రకాల వ్యాధులకైతే ఇక్కడ చూస్తున్నారు. ప్రైవేట్ హాస్పిటల్ పోయి ఇబ్బందులు పడే కంటే ఇందులోకి వచ్చి అయితే చూపించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరైతే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ అందరికీ.